జై శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లల శ్రీరామచంద్రుడు గారు తెలుగు చేసింది. ఉత్తరకాండం నాల్గవ ప్రక్షిప్త సర్గలో ఉన్నాం. మూడవ ప్రక్షిప్త సర్గలో రావణాసురుడికి మాంధాతకి స్నేహం కుదిరింది. రావణాసురుడు చంద్రుని మీద యుద్ధానికి వెళ్ళడం నాలుగవ ప్రక్షిప్త సర్గలో కనిపిస్తుంది. ఆ మునులు ఇద్దరు, పులస్త్యుడు గాలవుడు, వాళ్ళిద్దరూ కూడా రావణుడు మాంధాత యొక్క యుద్ధాన్ని ఆపు చేశారు. ఆ మునులు ఇద్దరు వెళ్ళిపోయిన తర్వాత గొప్ప తేజస్సు బలము కల రాక్షసరాజైన రావణుడు పుష్పక విమానం ఎక్కి సమస్త గుణాలు కల హంసలు నిత్యము నివసించు 10,000 యోజనముల దూరం నందున్న మొదటి వాయు మార్గాన్ని దాటి వెళ్ళారు. అంతకంటే పైకి శ్రేష్టమైన 10,000 యోజనముల దూరం నందున్న వాయు మార్గానికి కూడా వెళ్ళారు. ఆ వాయుపథంలో నిత్యము ఆగ్నేయములు, పక్షులు, బ్రాహ్మములు అనే మూడు విధాలైన మేఘాలు ఉంటాయి. పిమ్మట సిద్ధులు, మానవంతులైన చారణులు నిత్యము నివసించు ఉత్తమమైన మూడవ వాయు మార్గాన్ని పొందాడు. రావణాసురుడు మొదటి వాయు మార్గాన్ని దాటి రెండవ వాయు మార్గాన్ని దాటి మూడవ వాయు మార్గాన్ని దగ్గరికి వెళ్ళాడు అని అగస్త్య మహర్షి చెప్తున్నాడు. శ్రీరామ, భూతములు వినాయకుడు నిత్యము నివసించు 10,000 యోజనముల దూరంలో ఉన్న నాలుగవ వాయు మార్గం దగ్గరికి రావణాసురుడు వెళ్ళాడు. అంటే పుష్పక విమానం ఉంది, ఆ విమానం ఎక్కడికి తీసుకెళ్ళాలంటే అక్కడికి తీసుకెళ్తుంది మనస్సును బట్టి, దాంతో వెళ్ళిపోతున్నాడు రావణాసురుడు. తర్వాత అతను 10,000 యోజనముల దూరంలో ఉన్న ఐదవ వాయు మార్గానికి కూడా వెళ్ళారు. ఆ వాయు మార్గంలో గంగానది, కుముదము మొదలైన దిగ్గజాలు ఉంటాయి. ఆ దిగ్గజాలు గంగలో క్రీడించుతూ పుణ్యమైన ఆ గంగాజలాన్ని తుంపర్ల రూపంలో విడుస్తుంటాయి. శ్రీరామ, ఆ తుంపర్లు సూర్యకిరణాల ద్వారా కిందకి జారి గాలికి పల్చబడి నీరుగాను మంచుగాను మారి వర్షిస్తాయి అని అగస్త్య మహర్షి చెప్తున్నారు. శ్రీరామ, ఆ రావణుడు రాక్షసులతో కలిసి అక్కడ నుండి 10,000 యోజనముల దూరం నందున్న ఆరవ వాయు మార్గానికి వెళ్ళాడు. జ్ఞాతులు బంధువులు సత్కరిస్తుంటే గరుత్మంతుడు అక్కడ ఉంటాడు, నిత్యము అక్కడే ఉంటాడు. దానిపైన 10,000 యోజనముల దూరమునందు సప్తర్షులుండు ఏడవ వాయు మార్గం ఉంది. దాని దగ్గరికి వెళ్ళాడు రావణాసురుడు. దానిపైన 10,000 యోజనముల దూరం వెళ్ళి ఆకాశగంగ అని ప్రసిద్ధి గల ఆదిత్య మార్గం నందున్న గంగ ఉన్న 8వ వాయు మార్గాన్ని చేరాడు. గొప్ప వేగంతో గొప్ప ధ్వనితో ఆ ఆకాశగంగ వాయువు చేత ధరించబడి అక్కడుంది. దానిపైన 80,000 యోజనాల దూరం నందు చంద్రుడున్న స్థానం ఉంది. అక్కడ నక్షత్రాలతోనూ గ్రహాలతోనూ కలిసి చంద్రుడు ఉంటాడు. దాన్ని చంద్రమండలం అంటారు. ఆ చంద్రమండలం నుండి బయలువెడలిన 100 లక్షల కిరణములు సకల ప్రాణులకు సుఖాన్ని కలిగిస్తూ లోకాలను ప్రకాశవంతం చేస్తుంటాయి. అప్పుడు చంద్రుడు దశకంఠుడైన రావణాసురుణ్ణి కాల్చివేస్తున్నట్టు చూశాడు. శీఘ్రంగా సీతాగ్ని చేత అతన్ని కాల్చివేశాడు. సీతాగ్నికి భయపడి రావణాసురుడి మంత్రులు తట్టుకోలేకపోయారు. అప్పుడు ప్రహస్తుడు జయశబ్దాన్ని పలుకుతూ రావణుడితో అన్నాడు, రాజా, ఈ సీతమ్మ మనల్ని చంపేస్తోంది, ఇక్కడి నుంచి వెనక్కి వెళ్ళిపోదాము అన్నాడు. అనేసరికి రావణాసురుడు ఒప్పుకోడు కదా. చంద్రుడి కిరణాల తాపంతో రాక్షసులందరూ మరణిస్తామోమో అనే భయం వచ్చింది వాళ్ళకి. శ్రీరామ అగస్త్య మహర్షి అంటున్నారు, చంద్రుడు అగ్నిస్వరూపుడు, ఇది స్వభావం. రావణుడు ప్రహస్తుడి మాటలు విని కోపం వచ్చింది రావణాసురుడికి. ఎందుకంటే చంద్రుడిని ఓడించాలి అని వచ్చాడు. ధనస్సు గ్రహించి చరిచి నారాజ బాణాలతో చంద్రుడి మీదకి బాణాలు వేశాడు. అప్పుడు బ్రహ్మదేవుడు మధ్యలో వచ్చేసాడు. ఎందుకంటే చంద్రుడిని ఓడించాలి అనే కోరికే తప్పు. అక్కడికి వెళ్ళి చంద్రుడిని ఓడించాలి, చంద్రుడిని తన దగ్గర పెట్టుకోవాలంటే మొత్తం లోకాలన్నీ సర్వనాశనం అవుతాయి. రావణాసురుడు బ్రహ్మదేవుడి యొక్క భక్తుడు కాబట్టి బ్రహ్మదేవుడు చంద్రలోకానికి వచ్చారు. వచ్చి, రావణ, ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోండి, మీరు చంద్రుణ్ణి పీడించద్దు. గొప్ప కాంతిగల చంద్రుడు లోకహితం చేస్తాడు, లోకహితం చేయడంలోనే ఆసక్తి ఉన్నవాడు. నీకేం కావాలి? అందరినీ జయించాను అనే కోరిక తీరాలి నీకు, అంతే కదా. నేను నీకు ఒక మంత్రాన్ని ఇస్తాను. ప్రాణాపాయ స్థితిలో ఆ మంత్రాన్ని జపిస్తే ఎవరైనా సరే మృత్యువు వాళ్ళకు ఉండదు, వాళ్ళు మరణించరు అని బ్రహ్మదేవుడు పలికాడు. చంద్రుడి మీద యుద్ధం చేయకుండా ఎప్పుడైతే బ్రహ్మదేవుడు అడ్డం వచ్చాడో రావణాసురుడికి బ్రహ్మదేవుడే కదా వరాలు ఇచ్చింది. అందుకనే రావణాసురుడు చేతులు జోడించి నమస్కరించాడు. నమస్కరించి బ్రహ్మదేవుడితో ఏమన్నాడంటే, లోకాలకు నాథుడైన ఓ దేవా, గొప్ప నియమాలు కలిగిన వాడా, నువ్వు కనుక అనుగ్రహిస్తే నాకు మంత్రం ఇవ్వదలుచుకుంటే నాకు మంత్రాన్ని ఇయ్యు. మహాభాగ్యుడా, భాగ్యవంతుడా, దేవతా ప్రభు, నేను ఆ మంత్రాన్ని జపిస్తాను. నీ అనుగ్రహం చేత దేవతల వల్ల కానీ, అసురుల వల్ల కానీ, దానవుల వల్ల కానీ, పక్షుల వల్ల కానీ మరణం లేనివాడినై జయింప శక్యం కానివాడిని అవుతాను, సందేహం లేదు అని రావణాసురుడు పలికాడు. రావణాసురుడి మాటలు విని బ్రహ్మదేవుడు అన్నాడు, రావణ, ఈ మంత్రాన్ని ప్రాణాపాయ సమయమునందు మాత్రమే జపించాలి, నిత్యము జపించకూడదు. మంగళప్రదమైన ఈ మంత్రాన్ని జపమాలతోనే జపించాలి, రుద్రాక్షమాలతోనే జపించాలి, మామూలుగా జపించకూడదు. రావణ, దీన్ని నేను నీకు ఇస్తాను, ఇస్తే నువ్వు దీన్ని జపిస్తే నీకు సిద్ధిస్తుంది, జపించలేదనుకో సిద్ధించదు. ఓ రాక్షస శ్రేష్ఠుడా, మంత్రాన్ని చెప్తున్నాను, జాగ్రత్తగా విను. ఈ మంత్రాన్ని ఉచ్చరించినంత మాత్రాన్నే నీకు యుద్ధంలో జయం లభించగలదు అని బ్రహ్మదేవుడు రావణాసురుడికి మంత్రాన్ని ఇవ్వడం మొదలెట్టాడు. ఏం మంత్రాన్ని ఇచ్చాడు అంటే ఆ పరమేశ్వరుడి యొక్క మంత్రాన్ని, పరమేశ్వరుడి యొక్క స్తోత్రాన్ని రావణాసురుడికి బ్రహ్మదేవుడు ఉపదేశించాడు. ఆ మంత్రం ఎలా ఉందో చూడండి. మంత్రం ఇలా ఉంది. దేవదేవ ఈశ్వర, సురుల చేత అసురుల చేత నమస్కరించబడుతున్నవాడా, భూత భవిష్యత్కాల స్వరూప మహాదేవ పాపహర, పచ్చని నేత్రములు కలవాడా, నీకు నమస్కారం. వ్యాఘ్ర చర్మం వస్త్రంగా ధరించినవాడా, నీవు బాల రూపంలోనూ వృద్ధ రూపంలోనూ ఉంటావు. దేవా, నీవు పూజింపదగిన వాడవు, మూడు లోకాలకు ప్రభువైన వాడవు, సర్వసమర్థుడవు, గొప్ప భుజములు కలవాడా, నీవు పాపములను హరించేవాడవు, దిక్కులు అంచులుగా కలవాడవు, అంతటా వ్యాపించిన వాడవు, యుగాంతమునందు దహింపచేసే అగ్నివి నీవే, గణములకు నాయకుడవు నీవు, లోకములకు సుఖమిచ్చువాడవు నీవే, లోకములను పాలించువాడవు నీవే, మహాభాగ్యశాలివి, గొప్ప శూలము ధరించిన వాడవు, పెద్ద కోరలు కలవాడవు, మహేశ్వరుడవు, కాలరూపుడవు, బలరూపుడవు, నల్లని కంఠము పెద్ద ఉదరము కలవాడవు, దేవతలందరూ నశించినా నిలచి ఉండేవాడవు, తపస్సుకు లక్ష్యమైన వాడవు, జీవులకు పతివి, నాశరహితుడవు, శూలము హస్తమునందున్నవాడవు, ధర్మస్వరూపుడవు, ధ్వజము వంటి వాడవు, నాయకుడవు, రక్షకుడవు, హరుడవు, హరివి. నీవు జడధారివి, శిరస్సు ముండనము చేయించుకున్న సన్యాసివి, జుట్టు ఉన్నవాడవు, దండమును ఆయుధముగా ధరించిన వాడవు, గొప్ప కీర్తి కలవాడవు, భూతేశ్వరుడవు, గణాధ్యక్షుడవు, సర్వాత్మ స్వరూపుడవు, సర్వమును చూచువాడవు. నీవు అంతటా వ్యాపించి ఉన్నవాడవు, సర్వమును సంహరించువాడవు, సృష్టికర్తవు, పూజ్యుడవు, నాశరహితుడవు, కమండలాన్ని ధరించిన వాడవు, ప్రకాశించేవాడవు, పినాకము అను ధనస్సు కలిగిన వాడవు, ధూర్జటివి, నీవు మాననీయుడవు, ఓంకారము గొప్పవాడవు, సామవేద ప్రతిపాద్యుడవు, మృత్యువుకు మృత్యువు నీవు, మృత్యుదూతవు నీవు, పరివ్రాజకుడవు, మంచి నియమములు కలవాడవు, బ్రహ్మచారివి, గృహస్థుడవు, వీణ పణవము తూణము అను వాద్యములను మ్రోగించేవాడవు, మరణరహితుడవు, సౌందర్యవంతుడవు, బాలసూర్యునితో సమానుడవు, శ్మశానమునందు నివసించేవాడవు, భగవంతుడివి, ఉమాపతివి, నిందింపబడని వాడవు, భగుని నేత్రములు పడగొట్టిన వాడవు, పూషుని దంతాలు రాల్చిన వాడవు, నీవు జ్వరమును హరించేవాడవు, చేతిలో పాశమున్నవాడవు, ప్రళయ స్వరూపుడవు, ప్రళయకర్తవు, కాలస్వరూపుడవు, ఉల్కాముఖుడవు, అగ్నికేతువు, మునివి, ప్రకాశించుతున్నవాడవు, మనుష్యులకు అధిపతివి, ఉన్మాదమును కంపమును కలిగించువాడవు, సమర్థుడవు, లోకములో శ్రేష్ఠుడవు, వామనుడవు, వామదేవుడవు, ప్రాగ్దక్షిణ్యుడని పేరు గలవాడవు, నీవు భిక్షకుడవు, భిక్షు రూపధారివి, మూడు జటలు కలవాడవు, జటాధారివి, ఇంద్రుని హస్తము స్తంభింపచేసిన వాడవు, వస్తువులను స్తంభింపచేసేవాడవు, ఋతుస్వరూపుడవు, ఋతువులను చేయువాడవు, కాలము వసంతరూపుడవు, సుందరములైన నేత్రములు కలవాడవు, మహావృక్షములకు సంబంధించిన వాడవు, ఐశ్వర్యమిచ్చువాడవు, నిత్యము ఆశ్రితుల చేత పూజించబడేవాడవు, జగత్తును పోషించువాడవు, జగత్తును సృజించువాడవు, పురుషుడవు, శాశ్వతుడవు, నిత్యుడవు, ధర్మసాక్షివి, మూడు కళ్ళు కలవాడవు, మూడు మార్గములు కలవాడవు, త్రిలోక సంచారివి, భూతములను సూచువాడవు, త్రినేత్రుడవు, అనేక రూపములు కలవాడవు, 10,000 సూర్యులతో సమానమైన కాంతి కలవాడవు, దేవదేవుడవు, దేవతలను అతిక్రమించిన వాడవు, చంద్రునిచే అలంకరించబడిన జటలు కలవాడవు, నీవు నృత్యము చేయువాడవు, తాండవ నృత్యం చేసేది పరమాత్మ, లాస్యము చేయువాడవు, పూర్ణచంద్రుని వంటి ముఖము గలవాడవు, బ్రహ్మవేత్తవు, శరణాగత రక్షకుడవు, సకల జీవస్వరూపుడవు, అన్ని వాద్యముల ధ్వని కలవాడవు, సమస్త బంధముల నుండి విడిపించువాడవు, మోహము కలిగించువాడవు, బంధము కలిగించువాడవు, బంధముల నుండి విడిపించువాడవు, సమస్తమును ధరించువాడవు, ఉత్తమ వరములిచ్చువాడవు, నీవు పుష్పదంతుడవు, విభజించువాడవు, ముఖ్యుడవు, సర్వమును హరించువాడవు, పచ్చని మీసములు కలవాడవు, ధనుస్సును ధరించిన వాడవు, భయంకరుడవు, భయంకరమైన పరాక్రమము కలవాడవు.
ఇది మంత్రం. నేను చెప్పిన ఈ అష్టోత్తర శతనామ స్తోత్రము పుణ్యప్రదం బ్రహ్మగారు రావణాసురుడికి చెప్తున్నాడు. ఉత్తమమైనది, సకల పాపములను తొలగించున్నది, పవిత్రమైనది, శత్రు వినాశనము చేయునది. ఈ స్తోత్రాన్ని ఎవరు పఠిస్తారో అది ఉత్తమమైన స్తోత్రం, అన్ని పాపాలని తొలగిస్తుంది అని బ్రహ్మదేవుడు రావణాసురుడికి ఈ ఈశ్వరునిని గురించిన, ఈశ్వరునికి సంబంధించిన అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని రావణాసురుడికి ఉపదేశించాడు. శ్రీమద్ రామాయణమందలి ఉత్తరకాండలోని నాల్గవ ప్రక్షిప్త సర్గము సమాప్తము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జై శ్రీరామ్.